ఫ్రెండ్స్, మీరు చూస్తున్నారు ఇన్ఫాబ్ యూట్యూబ్ ఛానల్. ఫ్రెండ్స్, ఈరోజు మనం telangana government ప్రవేశపెట్టిన రాజీవ్ యువ వికాసం స్కీమ్ గురించి, వాటిలో ఎన్ని సెక్టార్స్ ఉన్నాయి, ఒక్కో సెక్టార్లో ఎన్ని యూనిట్స్ ఉన్నాయి, ఒక్కో యూనిట్స్కి మ్యాక్సిమం ఎంత అమౌంట్ ఇస్తున్నారు, మినిమం ఎంత అమౌంట్ ఇస్తున్నారో తెలుసుకుందాం. రాజీవ్ యువ వికాసం స్కీమ్ ఇంకా అప్లై చేయకపోతే మీ సేవకి వెళ్లకుండా మన మొబైల్లో ఎట్లా అప్లై చేయాలో లాస్ట్ వీడియోలో తెలుసుకున్నాం. ఈ వీడియో లింకు డిస్క్రిప్షన్లో ఉంది. అప్లై చేయని వాళ్ళు ఆ వీడియో చూసి మొబైల్లో అప్లై చేసుకోండి. అంతకంటే ముందు ఈ వీడియోలో యూనిట్ కాస్ట్ గురించి వివరంగా చెప్పడం జరిగింది. అప్లై చేయడానికంటే ముందు ఈ వీడియో చివరి వరకు చూస్తే మీకు యూనిట్లో కాస్ట్ గురించి ఒక అవగాహన వస్తుంది. అంటే ఎంత ఏ యూనిట్కు ఎంత కాస్ట్ ఇస్తారో దీంట్లో క్లుప్తంగా చెప్పడం జరిగింది. సో రాజీవ్ యువ వికాసం స్కీమ్ అప్లై లింక్ని కూడా డిస్క్రిప్షన్లో ఇవ్వడం జరిగింది. ఆ లింక్ మీద క్లిక్ చేస్తే మీకు డైరెక్ట్ ఆన్లైన్ అప్లికేషన్ ఓపెన్ అవుతుంది. ఇది మీరు మీ సేవకి వెళ్ళకుండా ఫోన్లోనే కూడా చేసుకోవచ్చు. ఈ వీడియోలోకి వెళ్ళే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన యూట్యూబ్ ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి. సో ఈ యొక్క టాపిక్లోకి వెళ్తే రాజీవ్ యువ వికాసం స్కీమ్లో మొత్తం 7 సెక్టార్లు ఉన్నాయి. ఫస్ట్ సెక్టార్ వచ్చేసి పెట్టి యూనిట్స్. పెట్టి యూనిట్స్ అంటే సాధారణంగా చిన్న చిన్న ఉపాధి వ్యాపారాలు, చిన్న చిన్న వ్యాపారాలు. దీంట్లో 10 లక్షల 10,000 నుండి 50,000 వరకు లోన్లు ఇస్తారు. ఇది పెట్టి యూనిట్స్ అంటారు. తర్వాత రెండోది మైనర్ ఇరిగేషన్. మైనర్ ఇరిగేషన్ అంటే చిన్న స్థాయిలో సాగునీటి వనరులు ఏర్పాటు చేసి రైతులకు సాగుకు అవసరమైన నీటిని అందించడం. ఇది సాధారణంగా చిన్న చెరువులు, బోర్లు, కుంటలు, చెక్ డ్యామ్ వంటి ఈ మైనర్ ఇరిగేషన్ కిందకి వస్తాయి. దీంట్లో కూడా 10,000 నుంచి 50,000 వరకు, మ్యాక్సిమం 1,00,000 రూపాయల వరకు ఇస్తున్నారు. సో దాని కాస్ట్ అనేది లాస్ట్లో చెప్తాను ఎంత ఇస్తున్నారు అని చెప్పేసి. నెక్స్ట్ మూడవ సెక్టార్లో యానిమల్ హస్బెండరీ. పశుపోషణ అనేది పశువులు, గేదెలు, ఆవులు, మేకలు, గొర్రెలు, కోళ్ళు మొదలైనవి పెంచడం, పోషించడం వంటి ద్వారా పాలు, మాంసం, గుడ్లు, ఎరువులు లాంటి ఉత్పత్తులను పొందే వ్యవస్థ. దీన్ని అనిమల్ హస్బెండరీ కింద వస్తారు. అంటే మళ్ళీ దీంట్లో కూడా ఒక్కొక్క దాంట్లో ఇంకా చాలా వెరైటీస్ ఉన్నాయి. అవి ఎన్ని ఉన్నాయి, ఎంతవరకు ఇస్తారు అమౌంట్, అదే లాస్ట్లో చెప్పడం జరుగుతుంది. నెక్స్ట్ ఫోర్త్ వచ్చేసి agro based sector. Agro based అనేది వ్యవసాయ ఉత్పత్తులపై ఆధారపడే పరిశ్రమలు లేదా వ్యాపారాలను సూచించే పదం. అంటే వ్యవసాయ ఉత్పత్తులను ముడి పదార్థాలుగా తీసుకొని వాటిని ప్రాసెసింగ్ చేసి ఉత్పత్తులు తయారు చేసే రంగాలు. నెక్స్ట్ ఐదవది హార్టికల్చర్ సెక్టర్. హార్టికల్చర్ సెక్టర్ అనేది ఎక్కువగా పండ్లు, కూరగాయలు, పూలు, ఔషధ మొక్కలు, శృంగార మొక్కలు మొదలైన వాటి గురించి సాగు చేయడం, వాటి సంరక్షణ, ప్రాసెసింగ్ చేయడం వంటివి ఈ సెక్టార్ కిందకి వస్తాయి. ఇంకా ఆరో సెక్టార్ వచ్చేసి ఇండస్ట్రియల్ సర్వీస్ బిజినెస్. ఈ ఇండస్ట్రియల్ సర్వీస్ బిజినెస్ ISB కింద ఒక వందల యూనిట్స్ ఉన్నాయి, వందల యూనిట్స్ ఉన్నాయి దీంట్లో. మెయిన్గా ఏంటంటే ఇది ఒక చిన్న చిన్న తరహా, పెద్ద తరహా వ్యాపారాలు లాంటివి. ఇతర పరిశ్రమలకు అవసరమైన సేవలు అందిస్తాయి. అంటే ముడి పదార్థాల ఉత్పత్తి, ఈ పరిశ్రమలు పనిచేయడంతో సహాయపడే సేవలను అందిస్తున్నారు. దీంట్లో electrical, plumbing works, labour supply ఇంకా చాలా ఉన్నాయి. ఇవి ఒక్కొక్క దానికి ఎన్ని యూనిట్స్ ఉన్నాయి, ఎంతెంత కాస్ట్ ఉందో అది లాస్ట్లో చెప్తుంది.
నెక్స్ట్ ఏడోది ట్రాన్స్పోర్ట్ సెక్టర్. ట్రాన్స్పోర్ట్ సెక్టర్లో దీంట్లో ఓన్లీ ఎలక్ట్రానిక్ వెహికల్స్, ఆటో కానీ కార్లు కానీ ఇస్తున్నారు. సో ఇవి ఏమేమి ఉన్నాయి, వీటికి ఎంతెంత వస్తుంది ఇప్పుడు చూద్దాము. సో ఇది మన list of schemes and sub system wise unit cost details. ఇది ఎస్సీ కార్పొరేషన్ కింద తీసుకున్న. ఎస్సీ కార్పొరేషన్ కింద మనం ఫస్ట్ మాట్లాడుకున్న పెట్టి యూనిట్స్. ఈ పెట్టి యూనిట్స్లో aluminium backyard bag business అంటే paper bags, gunny bags, jute bags, చెప్పల మేకింగ్, కోకోనట్ బిజినెస్, సైక్లింగ్ తయారీ, ఎలక్ట్రిక్ మోటార్స్. సో ఇవన్నీ ఉన్నాయి. మొబైల్ రిపేరు, మిల్క్ షాప్, ఇవన్నిటికి మినిమం 5,000, 50,000 నుంచి మ్యాక్సిమం 50,000 వరకు ఇస్తారు. అంటే ఇవన్నీ చిన్న పరిశ్రమలు అన్నాడు. చిన్న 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 బిజినెస్లు, చిన్న చిన్న వ్యాపారాలు చేసే వాళ్ళకు ఇది 50,000 వరకు లిమిట్ వస్తుంది. దీన్ని పెట్టి యూనిట్స్ అంటారు. సో రెండోది మాట్లాడుకున్నది మైనర్ ఇరిగేషన్. మైనర్ ఇరిగేషన్ అనేది పైప్ లైన్, హస్బెండరీ ఇవి ఉన్నాయి కదా. సో 50,000 నుంచి 1,00,000 రూపాయల వరకు కొన్నిటికేమో మైనర్ ఇరిగేషన్ చేసి ఆ ట్యూబ్ వెల్స్ 2 లక్షల నుంచి 3 లక్షల వరకు కూడా ఇస్తున్నారు. సో దీంట్లో యానిమల్ హస్బెండరీ, యానిమల్ హస్బెండరీలో కోళ్ళు 200 కోళ్ళు ఇస్తున్నారు. సింగిల్ మిల్చ్ యానిమల్, మిల్చ్ అంటే పాలు ఇచ్చే గేదెలు కానీ ఆవులు కానీ లేకపోతే మేకలు, గొర్రెలు. సో వీటికి ఇస్తున్నారు. వీటికి లక్ష నుంచి మ్యాక్సిమం 1,00,000 రూపాయలు ఇస్తున్నారు. ఈ మిల్చ్ యానిమల్స్కు 2 లక్షల వరకు ఇస్తున్నారు. సో ఇవి animal husbandry and minor irrigation. Next agro based units. Agro based units అంటే దీంట్లో agriculture, cattle feed, cotton shed అంటే మన వేరుశనగది మిషన్, కారం మిషన్, ఇవన్నీ, ఇక వెర్మి కంపోస్ట్, వీటన్ని లక్ష నుంచి 3 లక్షల వరకు ఇస్తున్నారు. ఇది మినిమం 1,00,000 రూపాయల నుంచి మ్యాక్సిమం 3 లక్షల వరకు. సో మెకనైజ్డ్ ఫామ్ ఎక్విప్మెంట్ అంటే మన ట్రాక్టర్లు తీసుకున్నా కానీ, మన ప్లవింగ్ మిషన్స్ తీసుకున్నా కానీ అగ్రికల్చర్ బేస్కు సో 1,00,000 రూపాయల నుంచి 4 లక్షల వరకు ఇస్తున్నారు. నెక్స్ట్ ఏంది హార్టికల్చర్. హార్టికల్చర్లో fruits, vegetables, hydration unit, palm oil business, horticulture plantation. So ఈ ప్లాంట్స్కు 1,00,000 రూపాయల నుంచి 3 లక్షల వరకు ఇస్తున్నారు. సో దీంట్లో మనం మీకు ఏదైతే సూటబుల్ అవుతుందో దాన్ని ఎంచుకొని మీరు అప్లై చేసుకోవాల్సి వస్తుంది. ఒకవేళ హార్టికల్చర్ ఈ ఆయిల్ పామ్ ఇవన్నీ పెట్టాలనుకుంటే మీకు భూమి కంపల్సరీ ఉండాలి. సో పట్టా పాస్బుక్ నెంబర్ కూడా దాంట్లో మెన్షన్ చేయాల్సి ఉంటుంది. Next industrial service business, ISB. Industrial service business కింద అన్ని రకాల బిజినెస్ యాక్టివిటీస్ ఉన్నాయి దీంట్లో. దీంట్లో మినిమం 1,00,000 రూపాయల నుంచి మ్యాక్సిమం 2 లక్షల వరకు ఉంది. సో దీంట్లో ఒక 100 దాకా ఉన్నాయి వెరైటీస్. సో ఇలా మీకు ఏ సూటబుల్ అవుతుందో అది సెలెక్ట్ చేసుకోండి. సో ఇవన్నీ radium shop, tiffin shop, two wheeler mechanic, watch shop, aluminium, ఇట్లా 1,00,000 రూపాయల నుంచి 4 లక్షల వరకు కూడా దీంట్లో ఇస్తున్నారు ఇండస్ట్రియల్ సర్వీస్ బిజినెస్ కింద. నెక్స్ట్ ఏంది లాస్ట్ ట్రాన్స్పోర్ట్ సెక్టర్. ట్రాన్స్పోర్ట్ సెక్టర్లో ఏంది త్రీ వీలర్ ఇస్తున్నారు, అంటే ఆటో ఇస్తున్నారు, డీజిల్ది, ఎలక్ట్రికల్ది and three passenger auto, diesel, electrical. So వీటికి 2 లక్షల నుంచి 4 లక్షల వరకు ఇస్తున్నారు. ఇది friends transport sector and unit cost, అన్నిటికి సంబంధించి యూనిట్ కాస్ట్, వాటి వివరాలు. So thanks for watching this video. Thank you friends.